ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును హర్షిస్తూ N.T.R. జిల్లా తిరువూరు, కర్నూలులో సంబరాలు చేసుకున్నారు. తిరువూరులో బాబు జగ్జీవన్ రాం విగ్రహానికి M.R.P.S., ఎం.ఈ.ఎస్ నేతలు పూలమాల వేసి నివాళులర్పించారు. సుప్రీంకోర్టు తీర్పు పట్ల కర్నూలులో న్యాయవాదులు హర్షం వ్యక్తం చేశారు. న్యాయవాదుల సంఘం కార్యాలయం ఎదుట మాదిగ లాయర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. కర్నూలు కలెక్టరేట్ ఎదుట M.R.P.S. నాయకులు బాణసంచా కాల్చి మిఠాయిలు తినిపించుకుంటూ నృత్యాలు చేశారు. 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ఫలించిందని M.R.P.S. నాయకులు సంతోషం వ్యక్తం చేశారు.
దామాషా ప్రకారంగా మాదిగలు భారతదేశంలో ఎక్కడైతే ఉన్నారో ఆ విధంగా దామాషా ప్రకారంగా రిజర్వేషన్ అందియాలనేసి మందకృష్ణ గారి నాయకత్వం యొక్క మంచి ఆలోచన. ఆయన పోరాట ఫలితంగా దేశంలో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఎంతోమంది ఉద్యమాలు చేసి జైలు పాలై వాళ్ళ కృషి కొంతమంది మరణించడం జరిగింది. విద్యార్థులు వాళ్ళంతా కృషి ఫలితంగా గుర్తించినందుకే ఈరోజు సుప్రీంకోర్టు 7 మంది ఉన్నటువంటి ధర్మశాస్త్రం ఒకరు తప్ప 6 మంది కీలకమైనటువంటి ఇచ్చిన తీర్పు రాష్ట్రాలకు అధికారం ఇవ్వడము మేమెంతో అభినందిస్తున్నాం.
ఈ సానుకూల పవనాలన్నీ కూడా మా M.R.P.S. అమరులైనటువంటి వారికి మేము అంకితం చేస్తున్నామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. దీనికోసం ఉద్యమ నేతలు ఎందరో ఆకలి తప్పులు కూడా ఉండి ఈ విజయాన్ని సాధించుకున్నారు. కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారికి, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి, అందరికీ కూడా మా ABCD వర్గీకరణ చేసినందుకు వాళ్ళకి మా బేడబుడగ జంగం ఎస్సీ ఉపకులాల తరపున కృతజ్ఞత అభినందనలు మేము తెలియజేసుకుంటున్నాం.